గత ముప్పై నలభై సంవత్సరాల్లో ఎప్పుడూ చూడనటువంటి వరద కృష్ణా నది మీద చుట్టుముట్టడంతో, ఎందుకంటే లాస్ట్ టైము రెండు వేల తొమ్మిది, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండు సార్లు దగ్గర దగ్గర పది లక్షల క్యూసెక్కుల నీరుని క్రాస్ చేయడం చూసాం. The first time పదకొండు లక్షల యాభై వేలు, పదకొండు లక్షల ఎనభై వేలు క్యూసెక్కుల నీరుని ఈ యొక్క ప్రకాశం బ్యారేజీని టచ్ చేయడం the first time. ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిక మీద చంద్రబాబు నాయుడు గారు సైతం కలెక్టరేట్లోనే బస చేసి ఎక్కడైతే గండ్లు పడుతూ ఉన్నాయో, ఎక్కడైతే ఏటిగట్టుకి కానీ ప్రమాద పరిస్థితి ఉందో ఆయన మంత్రులు, అధికారుల్ని అందరినీ సమన్వయం చేసుకుంటూ పనులు చేస్తున్నటువంటి సమయంలో మరి ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి సంబంధించి మరి నాలుగు బోట్లు కొట్టుకుని వచ్చి అందులో ఒక బోట్ అయితే కిందకి పోయినటువంటి పరిస్థితి, మిగిలిన మూడు బోట్లు కూడా అడ్డుకుని అందులో పర్టికులర్గా ఏదైతే మరి ఒక బోటు ఆ గేటుకి సంబంధించి కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఆ కౌంటర్ వెయిట్ని బలంగా తాకడంతో ఆ కౌంటర్ వెయిట్ బ్రేక్ అయినటువంటి పరిస్థితి ఉంది. వెను వెంటనే ఇరిగేషన్ అధికారులు కూడా అప్రమత్తమై ఇమ్మీడియట్లీ ప్రకాశం బ్యారేజీకి అయితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏమీ లేదు. కాకపోతే రేపు మళ్ళీ ఆ ఫ్లడ్ తగ్గిపోయిన తర్వాత ఆ గేట్ని క్లోజ్ చేసుకునేటప్పుడు, అదేవిధంగా మళ్ళీ రేపు ఫ్యూచర్లో ఏదైనా ఫ్లడ్ వస్తే గేట్ని మళ్ళీ పైకి లిఫ్ట్ చేసేటప్పుడు ఆ కౌంటర్ వెయిట్ అవసరం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఆ కౌంటర్ వెయిట్ పనులు ప్రారంభించాలనేటువంటి ప్రాథమిక నిర్ణయానికి ఇరిగేషన్ అధికారులు వస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల ప్రకారం ఏదైతే కన్నమ్మ నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ఈ గేట్ల నిపుణుల్లో కానీ గేట్ల ఏర్పాట్లో కానీ మంచి హిస్టరీ ఉంది. మొన్న కూడా తుంగభద్రలో వాటర్ ఫ్లో అవుతుండగానే, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కర్ణాటక ప్రభుత్వం కూడా చేతులెత్తేసి రబీ కాదు ఖరీఫ్కి కూడా నీళ్ళు ఇవ్వలేము, పూర్తిగా వాటర్ తగ్గిపోయిన తర్వాతే గేట్లు పెట్టడం సాధ్యమవుతుందని వాళ్ళు అభిప్రాయపడిన దశలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కన్నమ్మ నాయుడు గారిని పంపించి ఏ రకంగా అయితే అక్కడ ఆ గేటుని ఫ్లో అవుతుండగానే నిలబెట్టి దగ్గర దగ్గర డెబ్బై టీఎంసీల నీటిని ఏదైతే నిల్వ చేశామో ఆ రకంగా ఇక్కడ కూడా ప్రస్తుతానికైతే మన అధికారులు అయితే ప్రస్తుతానికైతే ఇబ్బంది లేదు అన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి ఆ గేటు మరి క్రిందకి దిగడానికి ఈ యొక్క కౌంటర్ వెయిట్ అవసరం లేకుండానే గేటు క్రింద దిగడానికి దాని వెయిట్కి దానికి దిగడానికి సరిపోతుంది. కానీ రేపు మళ్ళీ ఫ్లడ్ కనుక ఎప్పుడైనా వచ్చి గేట్లు లేపాలంటే మాత్రం కౌంటర్ వెయిట్ అవసరం అని చెప్తూ ఉన్నారు. అంటే ఇమ్మీడియట్లీ ప్రాబ్లం లేకపోయినప్పుడు కూడా మనం రిస్క్ తీసుకోకూడదు అనేటువంటి ఆలోచనతోటి కన్నంనాయుడు గారిని కూడా ఆయన హైదరాబాద్ నుంచి కూడా రమ్మని ఆయన కూడా కోరడం జరిగింది. ఆయన కూడా ఈరోజు సాయంత్రానికి ఇక్కడికి వచ్చే ఏర్పాట్లు, ఎందుకంటే సరైనటువంటి ట్రాన్స్పోర్టేషన్స్ కూడా లేవు, ఏదో రకంగా ఆయన్ని కూడా తీసుకొచ్చి మన ఇరిగేషన్ అధికారులతో ఆయన కూడా సమన్వయం చేసుకుని ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా రిస్క్ లేకుండా చేయాలనే ఆలోచనలో భాగంగా మరి ఈ యొక్క ప్రకాశం బ్యారేజ్కి సంబంధించి ఆ కౌంటర్ వెయిట్ను కూడా పునర్నిర్మాణిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే ఇంత పెద్ద ఎత్తున ఫ్లడ్ వస్తూ ఉంది, సాయంత్రం నుండి కొంత ఫ్లడ్ తగ్గుముఖం పట్టొచ్చని చెప్పి అంచనా ఉంది. ఏదేమైనా ఇప్పుడు ఇన్ని పదకొండు లక్షల క్రాస్ ఏదైతే ఉందో కింద లోతట్టు ప్రాంతాలు కానీ, లంక ప్రాంతాలు కానీ, పల్లపు ప్రాంతాల ప్రజలు మాత్రం ప్రభుత్వానికి అధికారులకి సహకరించి మరి ముందు జాగ్రత్తలుగానే ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మరి పట్టణానికి సంబంధించిన ప్రజలు కూడా, ఎందుకంటే ఒక పక్కన ఏదైతే మరి బుడలేరు ఏదైతే దాని బ్రీచెస్ ఏదైతే ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేయాలని రాత్రి కూడా మేము లైట్లు కూడా ఏర్పాటు చేసుకుని ఆ అప్రోచ్ రోడ్డు కొట్టుకుపోయింది, అప్రోచ్ బ్రిడ్జి కొట్టుకుపోయినటువంటి రోజు పరిస్థితుల్లో రాత్రి అంతా కూడా మేము దగ్గరుండి పనులు చేసి ఆ బ్రిడ్జికి అప్రోచ్ సక్సెస్ఫుల్గా చేయగలిగాం. ఇప్పుడు రోడ్డును కూడా అప్రోచ్ను కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడానికి. మధ్యాహ్నానికల్లా కొంచెం మూడు ఆ టైం కల్లా ఆ బ్రీచెస్ని క్లోజ్ చేయడానికి ఆ మెటీరియల్ కూడా డంప్ చేసుకుంటామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ కర్రగట్టును కూడా ఏదైతే మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం దగ్గర కర్రగట్టు దగ్గర, అదేవిధంగా దానికి ఒక ఐదు కిలోమీటర్ల పైన ఒక చిన్న బ్రీచ్ కింద ఏదైతే పైప్ లైన్స్ ఉన్నాయో, అవుట్ స్లేస్ ఉందో లీకేజ్ అవుతూ ఉన్నాయి. అది కూడా సాధ్యమైనంత వరకు రైతులు అధికారుల సహకారంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దయ ఉంచి ప్రజలు కూడా ఇటువంటి విపత్కరమైన పరిస్థితి ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు అందరూ కూడా సహకరించాలని మీ ద్వారా కూడా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం.
జనం భయపడుతున్నారు సార్ విజయవాడ.
ప్రస్తుతానికి అంత భయంకరమైన భయాందోళన పడవలసిన అవసరం అయితే ప్రజలకు లేదు. ఎందుకంటే వాస్తవం, ఎందుకంటే ఇన్ని లక్షల క్యూసెక్కుల నీరు చుట్టుముట్టడం అనేది ఓకే ఫస్ట్ టైం. కాకపోతే ఎప్పటికప్పుడు ప్రికాషనరీగా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ఒక క్రైసిస్ మేనేజ్మెంట్లో నిప్పుతున్నటువంటి వ్యక్తి. ఎందుకంటే లాస్ట్ టైం మనం కూడా చూసాం, ప్రజలు కూడా ఆయన ఉన్నారు, అదే మాకు ధైర్యం. ఎందుకంటే ఆ రోజు మాకు కూడా గోదావరి జిల్లాల్లో తుఫాను చుట్టుముడితే రాజమండ్రిలోనే పది రోజులు మకాం వేసి రాజమండ్రినే మినీ సెక్రటేరియట్ పెట్టుకుని పరిస్థితుల్ని చక్కదిద్దినటువంటి అనుభవం ఉంది ఆయనకి. అదేవిధంగా హుదూద్ తుఫాన్ వస్తే వైజాగ్ వెళ్ళే పరిస్థితి లేదు ఆ రోజు. హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి రాజమండ్రి వచ్చి, రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళి వారం రోజులు అక్కడే సెక్రటేరియట్లోనే బస చేసి యథాస్థాయికి పరిస్థితిని చక్కదిద్దాడు ఆయన. అంచేత ఈరోజు కూడా కలెక్టరేట్లోనే ఆయన బస చేసి ఏ ఎవరికైనా ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళు పిలిస్తే పలికేటువంటి విధంగా నేను వాళ్ళ దగ్గర ఉండాలని చెప్పి అక్కడ బస చేయడమే కాదు, ఏదైతే డివిజన్ల వారీగా కూడా ఎక్కడికక్కడ వర్క్ను కూడా మైక్రో లెవెల్లో డివైడ్ చేసి వాటికి ఐఏఎస్ ఆఫీసర్లని, అదేవిధంగా వరద ముప్పు లేనిటువంటి జిల్లాల నుంచి కూడా మంత్రులను కూడా రమ్మని అందరికీ కూడా బాధ్యతలకు ఎక్కడికప్పుడు అప్పచెప్పి చాలా సమిష్టి కృషితో పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు మధ్యాహ్నానికి సాయంత్రానికల్లా పరిస్థితి అంతా కూడా అదుపులోకి వస్తుంది. రేపు ఎల్లుండి లోపలల్లా పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దుతాయి. అంచేత ప్రజలు కూడా ధైర్యంగా ఉండి సహకరించమని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుతూ ఉన్నాం.